రంగారెడ్డి జిల్లా Abdullapurmet పోలీస్ స్టేషన్ పరిధి ఇనాంగూడ చెరువు వద్ద తండ్రి ముగ్గురు పిల్లలతో కలిసి ఆత్మహత్య యత్నం చేశాడు. కారులో వచ్చిన బిఎన్ రెడ్డి ప్రాంతానికి చెందిన అశోక్ అనే వ్యక్తి కారును చెరువులోకి తీసుకెళ్లి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ఇది గమనించిన స్థానికులు వెంటనే స్పందించి వారిని రక్షించారు. స్థానికుల సమాచారంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆత్మహత్య యత్నానికి గల కారణాలపై ఆరా తీశారు.
తమ్ముడు అశోక్ మరియు అతని పిల్లలు ముగ్గురు కూడా కనిపించట్లేదని చెప్పి పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వడం జరిగింది. పోలీస్ స్టేషన్ అందుబాటులో ఉన్నటువంటి ఎస్ఐ సుధాకర్ మరియు రాము కానిస్టేబుల్, తర్వాత నరసింహ కానిస్టేబుల్ ముగ్గురు కలిసి అశోక్ యొక్క సెల్ ఫోన్ ట్రేస్ చేయగా ఒక లొకేషన్ మన అబ్దుల్లాపూర్ మెట్టు ఇనాంగూడ చెరువు వద్ద వచ్చింది. మా కానిస్టేబుల్ రాము మరియు నరసింహ ఇద్దరికి అక్కడికి వెళ్ళగా ఈ అశోక్ తన ముగ్గురు పిల్లలు తీసుకొని కారులో ఆ చెరువులోకి ఆత్మహత్య ప్రయత్నం చేస్తుండగా మా రాము, నరసింహ ఇద్దరు కూడా అతన్ని బయటకు తీసుకొని స్థానికులు మరియు అబ్దుల్లాపూర్ మెట్టు పోలీసు వారి సహకారంతో వాళ్ళని ముగ్గురు నలుగురిని కూడా బయటకు తీసుకొచ్చి కాపాడటం జరిగింది. ఆ నలుగురిని, తండ్రిని మరియు ముగ్గురు పిల్లల్ని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి ఏం జరిగిందని అడగ్గా మన అశోక్ వ్యాపారం చేస్తున్నాడని, దానిలో భాగంగా అప్పులు చేయడం జరిగిందని, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇలాంటి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. అందుకు గాను అశోక్ మరియు ఆయన భార్యకి మరి వాళ్ళ బ్రదర్ సంజీవకి పిల్లలకు అందరికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి ఇలాంటి పనులు చేయొద్దు, ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్పడం జరిగింది.